అన్నా బండి ఆపనా? ఆపమంటుంటే
ఏంటి సార్? ఎందుకు సార్?
చెప్పేది విన్ననా? బండి ఆపు.
ఏమండే బండి ఆపడం కుదరదండి.
ఆపమంటున్నానా?
సార్ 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 అడ్డంగా వచ్చి ఆపుతారేంటి సార్? ఎందుకు సార్ బండి ఆపారు?
ఒకరిని బండిలోంచి దించాలి, ఉండనా?
మీరు మీరేంటిక్కడ?
మా దిగమ్మా. ఏం లేదు, నువ్వు బస్సులో వెళ్ళొద్దు, నేను దింపుతాను.
అయ్యో, మీకెందుకు శ్రమ?
కాదు, నువ్వు బస్సులో వెళ్ళడం అంత సేఫ్టీ కాదు, నేను దింపుతా. దా దా, జాగ్రత్త,
ఏమైంది?
త్వరగా రా.
ఏదైనా ప్రాబ్లమా?
అదేం లేదు, మళ్ళీ వచ్చేసారు. అమ్మా నువ్వు బండి ఎక్కు,
ఎవరు వీళ్ళంతా? మీరు కూడా రండి,
నువ్వు ఎక్కమ్మా.
రండి, లోపలికి రండి. వాళ్ళు వచ్చేస్తున్నారు, వచ్చేస్తున్నారు, త్వరగా.
కొడకల్లారా, రండ్రా రండ్రా, ఇప్పుడే తేల్చేసుకుందాం, రండ్రా. రా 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 రండ్రా రా. చావరా ఓరం బొక్క.
మీరందరూ ఎందుకయ్యా బస్సులోంచి దిగారు? ఎక్కండి ఎక్కండి, త్వరగా ఎక్కండి. అమ్మా ఎక్కండి, అమ్మా ఎక్కండి, మీరు వెళ్ళండి సార్.
మీరా నేనా చూసుకుంటాను. రండ్రా రండి. ఏమవుదు, భయపడకు భయపడకు. ఏం కాదు ఏం కాదు, భయపడకు, భయపడకమ్మా, వాళ్ళు నిన్నేం చేయలేరు, నేనున్నాను. మా గట్టిగా పట్టుకో. ఏం లేదు, ఏం లేదు, ముందు డివైడర్ ఉంది, గట్టిగా పట్టుకో. ఏం లేదు, ఏం లేదు, భయపడకు, ఏం కాదు, ఏం కాదు, ధైర్యంగా ఉండు. అమ్మా, ఎవరమ్మా వీళ్ళంతా ఇంత కసిగా తరుముతున్నారు?
తెలీదు.
మీ నాన్నకు ఒక ల్యాండ్ సమస్య ఉంది నా ఆ రోజు చెప్పావు కదా, దాని డీటెయిల్స్ మొత్తం నాకు చెప్పు.
నగరి పక్కన శ్రీనివాసపురం మా సొంత ఊరు. వ్యాపారంలో నష్టం వస్తే నాన్న ఇంట్లోనే ఊరగాయ వ్యాపారం మొదలుపెట్టారు. తమిళనాడు బార్డర్ తిరుత్తణి దగ్గర మాకు ఐదున్నర ఎకరాల స్థలం ఉంది. తిరుపతి తమిళనాడు నుంచి వేరైనప్పుడు మా స్థలం తమిళనాడులోకి వెళ్ళిపోయింది.
సమయం దాటిపోయేలాగా త్వరగా కానివ్వండి.
సరేనా.
అక్కడే మా పూర్వీకుల సమాధులున్నాయి. అందువల్ల సంవత్సరానికి ఒకసారి అక్కడికి వెళ్ళి పూజ చేసి వస్తాం. ఈ మధ్య వెళ్ళినప్పుడు మా స్థలంలో మెడికల్ కాలేజ్ కడుతున్నారు. అక్కడున్న సమాధుల్ని పడగొట్టేశారు.
ఏంటి ఇది?
ఎవరు మాది?
రెండు వందల కోట్ల ప్రాజెక్టు బిల్డింగ్ కట్టడం పూర్తయింది. రెండు నెలల కాలేజ్ ఓపెన్ చేయాలి. ల్యాండ్ని తప్పుగా కొల్చిచ్చావు.
ஒரு సర్వే కళ్ళు మారిపోచింగ.
నాన్న వెంటనే తిరుత్తని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. షుగర్ కంట్రోల్లో ఉంది, ఆరోగ్యంగా ఉన్నారు.
అలాగే అమ్మా, సరే అమ్మా, వస్తానమ్మా.
మాత్రలేం అక్కర్లేదు, వెళ్ళండి.
కావాలని మీ స్థలంలో బిల్డింగ్ కట్టలేదు. జరిగిందేదో జరిగిపోయింది. ఎకరానికి ఐదు లక్షలు ఇస్తానంటున్నారు. నా మాట విని స్థలాన్ని రిజిస్టర్ చేసి ఇచ్చేయండి.
ఒక అధికారయ్యుండి స్థలాన్ని సంరక్షించవలసిన మీరే ఇలా అమ్మేయమంటారా? మర్యాదగా బిల్డింగును కూల్చేసి స్థలాన్ని మాకు అప్పగించండి.
లేదంటే కోర్టుకు వెళ్లాల్సి వస్తుంది.
లింగం గురించి తెలుసు కదా మీకు?
ఆయనకేమైనా రెండు కొమ్ములున్నాయా?
అదే కదా.
ఉంటే ఎవడైనా తలమాసినోడిని వెళ్ళి పొడవమను.
కొమ్ములు ఇక్కడ బుర్రకి బయట ఉన్న కొమ్ములిల్ల, బుర్ర లోపలున్న కొమ్ములు.
రేయ్, లోపలికి రాకు. అన్యాయంగా మా స్థలాన్ని అపహరించావు కదరా, నువ్వు నాశనమైపోతావురా.
నానా, ఏమయ్యా బుద్ధుందా?
నాకే
మనిషివేనా నువ్వు?
మా నాన్న మీద చేయి చేసుకుంటారా?
సరే, ఏం జరిగినా చూసుకుందాం. ఈ టైంలో ఇక్కడి నుంచి బయలుదేరదాం. నువ్వు బండిలోనే పడుకో, పొద్దునే వెళ్దాం రా. ఆ లింగం గ్రూప్ గురించి ఎంక్వైరీ చేశానమ్మా. వాళ్ళు మాకన్నా కిరతకులా ఉన్నారు. నేల అక్కడే ఉంటుందమ్మా, మనుషులే లేకుండా పోతాం. కానీ ఉన్నంత వరకు ప్రశాంతంగా ఉండాలి. ఆ స్థలాన్ని ఇచ్చేయండి, వచ్చే డబ్బుతో ప్రశాంతంగా బతకండి. వెళ్ళగానే స్థలాన్ని ఇచ్చేస్తానని లింగంకి మీ నాన్నని ఫోన్ చేసి చెప్పండి. ఆ నిమిషమే అన్ని సమస్యలు తీరుతాయి.
ఏదో వీధి కుక్క అనుకోకుండా వచ్చి కరిచిందనుకుంటే ఇంటి కుక్కలా తోక ఆడిస్తూ వెనకాలే వస్తున్నాడు. ఎవండావా?
ఒకటి చుట్టమై ఉంటాడు, లేదా తనకి లైన్ వేసేవాడు అయి ఉంటాడు.
వాడి వివరాలు తెలుసుకోమని చెప్పానన్నా.
ముందు ఆ కుక్కని కొట్టు, అప్పుడే ఆ దయ్యాన్ని వదిలించుకోగలం. వాడు నగరిలో కాలు పెట్టేటప్పుడు మెడ మీద తల ఉండకూడదు.
నేను వెళ్ళొస్తాను.
అయ్యో, లోపలికి రండి. అమ్మా నాన్న మిమ్మల్ని చూడాలన్నారు.
అమ్మా, నువ్వు బానే ఉన్నావుగా, నీకేం కాలేదుగా?
నాన్న, ఇతనే.
బాబు, చాలా thanks.
కాలేదమ్మా, ఏం కాలేదు.
రా బాబు. మావయ్య, ఇతనే కుర్రాడు.
మా ఇంటి పిల్లని కాపాడావు. నువ్వు చల్లగా ఉండాలయ్యా, నువ్వు చల్లగా ఉండాలి.
ఏంటయ్యా మీరు నా కాళ్ళు పట్టుకుని?
దేవుళ్ళ వచ్చి నా కూతుర్ని కాపాడావు బాబు. నిన్ను కన్న తల్లి చల్లగా ఉండాలి.
కూర్చోండి.
కూర్చోండి బాబు.
వద్దు, పర్వాలేదు సార్, మల్లిక అంతా చెప్పింది.
ఆ స్థలం మాకు దేవాలయంతో సమానం. ఎన్ని ఆర్థిక కష్టాలు వచ్చినా మేము దాన్ని నమ్మలేదు.
ఆ స్థలంలోకి ఎవరు వెళ్ళకూడదని నేను కోర్టులో స్టే ఆర్డర్ కూడా తీసుకున్నాను. హద్దు మీరి లోపలికెళ్ళి పనులు చేస్తున్నారు. ఈరోజు గృహప్రవేశం కూడా చేస్తున్నారు. స్థలం తమిళనాడులో ఉండడం వల్ల మాకు సపోర్టు లేదు, అడిగే హక్కు లేదు.
ఇలా అంటున్నానని తప్పుగా అనుకోకండి. నా మాట విని ఆ స్థలాన్ని
మల్లిక, మల్లిక, అమ్మ చూడు, అమ్మ చూడు.
మా.
మళ్ళీ వచ్చారా? రా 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 రా, చెప్పడానికి వచ్చాను కదా, రా రా రా.
ఎక్కడికి పారిపోతారా? మల్లిక, నాతో రామా, రా.
బాబు, నాన్న.